కాదు బుజ్జమ్మ, సినిమా హాళ్లకు పోతే ధూమపానం మద్యపానం ఆరోగ్యానికి హానికరమని వేస్తారు, చూడకూడనివి కానొస్తే బ్లర్ వేస్తారు,
సాహసాలు చేస్తే నిపుణుల పర్యవేక్షణలో జరిగిందని రాస్తారు.
అందరి గురించి జాగ్రత్తలు చెప్పినోళ్ళు గీ విషయం ఎట్లా మర్చిపోతారో ఏమో.
పాపం, ఇట్లాంటి పని చేసేటప్పుడు ట్యాక్స్ పేయర్స్కి అలర్ట్ అని చెప్పాలి కదా.
చెప్పా చేయకుండా గీసొంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే పుసుక్కున వాళ్ళు చూస్తే వాళ్ళకు జరగరాందేమన్నా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు?
ఇంత చెప్పినావు గానీ మందు చూపుగా చిచి ముందు చూపుగా నువ్వు కూడా జాగ్రత్తలు చెప్పు.
అవును కదా. ఇగో ట్యాక్స్ పేయర్స్ ఎవరన్నుంటే కళ్ళు మూసుకోండి, చూస్తే మీ గుండెలు తట్టుకోలేవు. మిలమిల మెరుసుకుంటా కండ్లను మిరుమిట్లు గొల్పిస్తున్నాయి. తలతలలాడే లిక్కర్ సీసాలు టైర్ల కింద నలుగుతుంటే మందుబాబుల గుండెలు విండినంత బాధైతుండొచ్చు. పాపం ఎట్లా తట్టుకుంటున్నాయో, ఎంత విలవిలలాడినాయో. ఒక్కటి కాదు రెండు కాదు, 30,002 లీటర్ల మందు. పైసల లెక్క చూస్తే 1,65,69,000 రూపాయల లిక్కర్ బాటిల్స్ రోడ్డు రోలర్ కింద నలిపేసిండ్రు. పోయిన రెండేండ్ల కాలంలో కాకినాడ జిల్లాల అక్రమంగా తరలిస్తున్న మద్యాన్ని సెప్ పోలీసోళ్ళు స్వాధీనం చేసుకున్న సరుకన్నట్టుగిది. ఇలా మంచి ముహూర్తం చూసి అన్ని గిట్ల మంచిగా వేర్చి సంక్రాంతికి ముగ్గుల మీద పూలు వేర్చినట్టు అందంగా తీర్చిదిద్ది మందుబాబుల గుండెలు బాదుకున్న రేంజ్ల డెకరేట్ చేసి తొక్కిచ్చిండ్రు. గీ సీను చూసిన ఏ మందు బాబుకైనా 4 రోజులు నిద్ర పట్టదు, గుండె వలగక తప్పదు అని అనిపిస్తున్నది. ఏం చేస్తాం, మీ బాధ కఠిన పాషాణ హృదయాలకు అర్థం కాదు కాదు కాదు.